Zoom in.
Hello, ఏంటి మమ్మల్ని ఇక్కడ కాపురాలు చేసుకున్నారా? అంటే మా ఫ్యామిలీస్ లో బెడ్రూమ్ లో ఏం జరుగుతుందో కూడా మేము మీడియా కావాలా?
అది కాదండి,
ఏయ్.
ఆయన తాగున్నాడు.
అవుట్.
మీడియాతో పెట్టుకుంటాడా?
పదా.
అవుట్.
రే పెద్దడా, చిన్నడా, సమయానికి వచ్చి నువ్వు నా బిడ్డల్ని కాపాడి ఉండకపోతే ఈ రాయుడు భారీ పరిశ్రమల శాఖ మంత్రి కాదురా, భారీ హవాలా శాఖ మంత్రి అయి ఉండేవాడు. రే కానీ నా పదవినే కాదురా, నా ప్రాణంతో సమానమైన నా బిడ్డల్ని కూడా కాపాడావు.
అది నా బాధ్యత అన్న.
రే రే.
మీరేం చేస్తారు నాకు తెలియదండి. 2 నెలలు పూర్తి అయిపోతుంది అన్నారు. ఇప్పటిదాకా మీరు పనే మొదలు పెట్టలేదు. అరే మీ పని ఖచ్చితంగా అవుతుందని చెప్తున్నాను కదండి, టెన్షన్ పడకండి. అదంతా కుదరదండి, మా అడ్వాన్స్ తిరిగి ఇచ్చేయండి.
మీరు పనన్నా చేయండి, లేకపోతే మా డబ్బులు మాకన్నా ఇచ్చేయండి.
అంతే.
ఇంకా ఎంతమందిని చంపుతారు?
ఏమైంది?
ఓహో, తెలీదా?
ఏమైందో చెప్తే కదా.
మాస్టర్ చనిపోయారు. స్కూల్లో ఉరేసుకుని చనిపోయారట. దానికి కారణం మీరే కదా. ఆయన మా నాన్న పెన్షన్ కోసం తిరుగుతుంటే లంచం ఇచ్చి ఆ పెన్షన్ కొన్నది మీరే కదా. ఇంతకాలం నిజాయితీతో బతికిన పెద్ద అయిన ఆత్మాభిమానాన్ని చంపింది మీరే కదా.
ఆయన చెప్పులరిగాల ఆఫీసుల చుట్టూ తిరుగుతుంటే ఆయనకి జాలిపడి నేను హెల్ప్ చేస్తే అదేదో పెద్ద పాపంలాగా పెద్ద నేరంలాగా చెప్తావేంటి?
ఏంటండి జాలి పడేది? మీరు ఆయనకి సాయం చేశాననుకుంటున్నారు, కానీ ఆయన నిజాయితీ మీద దెబ్బ కొట్టారు. ఆయన
చెప్పరా చిన్న, ఇప్పుడే వస్తున్నా.
ఏంట్రా మనవడా, ఏం చేస్తున్నావు?
కుక్కతోక వంకర సరిచేస్తున్నా.
కుక్కతోక వంకర మనిషి బుద్ధి వంకర ఎవరూ సరిచేయలేర్రా.
నిజం నిప్పు లాంటిది. మేం చూపించబోయే నిజం కొన్ని జీవితాల్లో నిప్పు పెట్టచ్చు. అయితే అది సమాజానికి వెలుగు కాబోతోంది. తెహల్కా లాంటి స్టింగ్ ఆపరేషన్స్ మీరు చూశారు, కానీ దానికన్నా ఎన్నో రెట్లు భయంకరమైన కుంభకోణాల్ని మేం మీకు చూపించబోతున్నాం. ఇందులో ఎంతో మంది రాజకీయ నాయకులు, ప్రభుత్వాధికారుల అవినీతి బాగోతాల్ని మీ ముందుకు తీసుకురావడానికి సిద్ధంగా ఉంది TV9. రేపు సాయంత్రం 6 గంటలకి don't miss to watch 6 PM live with Suryaprakash.
చూడు గాని, తిండి గింజల విషయంలో ఫ్రాడ్ చేస్తే తిండి లేకుండా పోతారయ్యా. నువ్వెవరినో తీసుకొచ్చి కల్తీ ధాన్యం అమ్మిస్తానంటే నేను అస్సలు ఒప్పుకోను.
మేడం గారితో ఆల్రెడీ ఈ విషయం మాట్లాడాను సార్. మేడం మీరు చెప్పండి.
ఏంటండి మీ ప్రాబ్లం?
ప్రాబ్లం ఏంటంటావంటే, కల్తీ విత్తనాలు నాటితే పండేది ధాన్యం కాదు, శూన్యం. 100 గింజలు నాటితే 40 గింజలే మొలుస్తాయి, మిగతా 60 గింజలు మట్టిలో కలిసిపోతాయి. రైతులకు ఎంత నష్టమో తెలుసా? నేను అస్సలు ఒప్పుకోను.
ఏంటి మీరు ఒప్పుకునేది? ఆ రైతులు జనాలు ఎలా పోతే మనకేంటండి? వాళ్ళ చావేదో వాళ్ళు చస్తారు. అయినా వాళ్ళందరినీ ఉద్ధరించడానికి మీరేం పుట్టలేదు.
అది కాదే,
చెప్పాను కదా, వాళ్ళకి కావాల్సింది మీ పచ్చింకు సంతకం, నాకు కావాల్సింది పచ్చ నోట్లు. పైగా దుబాయ్ నుంచి బంగారం, యూరోప్ నుంచి వజ్రాలు తెప్పిస్తామంటున్నారు కదగని.
అమ్మోర్లాగా నీ నగలు దిగేసుకున్నా సరిపోవా?
సరిపోవండి, సంతకం పెట్టండి.
నేను పెట్టను.
పెడతారా? పెట్టరా?
పెట్టను.
పెట్టరా?
తప్పదా?
తప్పదండి.
పెట్టేసేయండి సార్.
నీకేమో నగల వీక్నెస్, నాకు నీ ఒగల వీక్నెస్.
ఏంటంత అసహ్యంగా చూస్తున్నావు? ఈడింకా మారడేంటా అనా? పులి మీద స్వారీ చేస్తున్నామే, దిగలేం దిగలేం.
నేను వెళ్ళిపోతున్నాను. మనిషిగా మీరు పూర్తిగా చచ్చిపోయిన తర్వాత కూడా ఇంకా మనసు చంపుకుని నేను ఇక్కడ ఉండలేను.
శృతి,
ఇంకో విషయం, నా కోసం నాన్న ఇంటికి మధ్యవర్తిని, అదే బ్రోకర్ని పంపించద్దు.
అర్థం చేసుకోవే.
అనా అనా అనా, వదిన బాధపడుతుందని ఇన్నాళ్ళు ఇంటికి రాలేదన్నా. అది టీవీ నేను వాళ్ళు స్టింగ్ ఆపరేషన్ చేశారంట. చాలా మంది పెద్దోళ్ళు పడ్డారు. మనం కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిదన్నా.
ఏం కాదులేరా, మన దగ్గర ఎవరు వస్తారు?
సరే అన్నా.
పనులు ఉండు.
అవినీతి సముద్రంలో దర్జాగా ఈదుతున్న తిమింగలాల్ని ఒడ్డుకు తీసుకువచ్చి ఊపిరాడకుండా చేయడానికి కొన్ని నిజాలు మీ ముందుకు తెస్తుంది TV9.
వీళ్ళ పబ్లిసిటీలో ఉన్నంత హడావుడి రేపు ప్రోగ్రాంలో ఉంటుందంటావా?
Don't miss to watch 6 PM live with Suryaprakash.
ఏమయ్యా?
అవును సార్, 2 రోజులుగా బాగా హడావిడి చేస్తున్నారు.
కరెక్ట్, హడావుడే. చివరికి ఏ R&B ఇంజనీర్నో టౌన్ ప్లానింగ్ ఆఫీసర్నో పట్టుకుంటారు.
వాళ్ళ గురించి అయితే ఇంత హడావిడి చేయరు సార్, ఎవరో పెద్దవాళ్లే ఉన్నారట.
పెద్దవాళ్ళ? మన వాళ్ళు ఎవరైనా ఉండుంటారా?
ఎలాంటి ప్రోగ్రాంలు ఎన్ని చూడలేదురా.
భలేవాడిరా బాబు, అదేదో సీక్రెట్ కెమెరాలతో తీశారంట, పెద్ద పెద్దోళ్లే పడ్డారంట.
అవునా? అయితే మా ఊళ్ళందరూ చెప్పాల్సిందే. రేపేమైనా టీవీ ముందు నుంచి కదిలేదు లేదు.
అమ్మా, చేతులు ఎప్పుడు నా వల్ల కదా కొట్టలేనే.
అదే చేత్తో కోట్లు కోట్లు లంచాలు దొబ్బినప్పుడు లేదు. మీరు గనక టీవీ వాళ్ళకి దొరికిపోతే అమ్మో. కొట్టండి. ఈ గుళ్ళో 1000 కొబ్బరికాయలు కొడితే మీ పాపం పోతుందని పంతులు గారు చెప్పారు.
1000 కొబ్బరికాయలా? ఇప్పటికి ఎన్నైనాయే?
77.
అబ్బా 77. ఇక నా వల్ల కాదు, నేను కొట్టలేనే.
కొట్టండి కొట్టండి.
Ready sir.
Welcome to 6 PM live with Suryaprakash. రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలోనే ఎప్పుడు ఎక్కడా లేని స్టింగ్ ఆపరేషన్ ఇప్పుడు మీరు చూడబోతున్నారు. రాజ్యాంగబద్ధంగా సంవిధానం పట్ల పూర్తి విధేయత కలిగి ఉంటామని ప్రమాణం చేసిన ఎంతో మంది మంత్రులు, ఎమ్మెల్యేలు, రాజకీయ నాయకులు ప్రజాస్వామ్య దేశానికి సేవకులుగా జీవితాన్ని అంకితం చేస్తున్నామని బాధ్యతలు చేపట్టిన ఎందరో ఐఏఎస్లు, ఐపీఎస్లు మరియు ప్రభుత్వ సేవకులు ఈ రోజు ప్రజాసేవ మరిచి స్వయం సేవ ఏ విధంగా చేసుకుంటున్నారో తెలియజేయబోతున్నాం. మన దేశంలో ఫోర్త్ ఎస్టేట్ అని పిలువబడే మీడియాకు ప్రభుత్వ కార్యకలాపాల గురించి తెలుసుకునేందుకు లోనికి వెళ్లడానికి ఓ హద్దుంది. ఆ హద్దు దాటి లోపల హద్దు మీరి పనిచేస్తున్న ప్రభుత్వం గురించి చెప్పాలంటే దాన్ని దాటి వెళ్లగలిగిన వాళ్ల వల్లే సాధ్యమవుతుంది. ఇంత పెద్ద స్టింగ్ ఆపరేషన్ మేం చేశామనడం కన్నా మా ఛానల్ హెల్ప్ తీసుకొని మాతో కలిసి ఈ ఆపరేషన్ మొత్తం చేసింది ఒక లాబీయిస్ట్, ఒక మధ్యవర్తి, ఒక మీడియేటర్, ఒక ఫెసిలిటేటర్, పచ్చిగా చెప్పాలంటే ఒక broker. Please welcome mister Ganapathi. Mister Ganapathi, welcome to TV9.
చెప్తే అన్నావా? పచ్చ నోట్లు, పచ్చింకు, గోల్డ్, డబ్బు అని నా ప్రాణం తీసావు. ఇప్పుడు చూడవే.
మీ చేతుల మీదుగా చాలా పెద్ద పెద్ద ట్రాన్సాక్షన్స్ జరిగాయి. మార్కెట్లో కూడా మీరు one of the most successful brokers అని పేరు. కానీ అందరికి వచ్చిన డౌట్ నేను అడుగుతున్నాను. వృత్తిపరంగా అవినీతి చుట్టూ తిరిగిన మీరు దానికి భిన్నంగా ఇక్కడికొచ్చి కూర్చున్నారు. అందుకు కారణం ఏమిటి?
తెలుసుకున్నాను. డబ్బు సంపాదించడం కోసమే ఈ పనిచేయడం మొదలుపెట్టాను. అవసరానికి అవకాశానికి మధ్యలో వారధిగా ఉన్నాననుకున్నాను. కానీ దానివల్ల ఎంతమంది బలైపోతున్నారో తెలుసుకున్నాను. ప్రభుత్వంలో ఎంత పెద్ద పనైనా తెలివితో సాధించడమే నా గెలుపు అనుకున్నాను. కానీ దానివల్ల బతుకుతో పోరాడుతూ ఎంతమంది ఓడిపోతున్నారో తెలుసుకున్నాను.
మీలో ఇంత మార్పు రావడానికి కారణం
ఓ పెద్ద మనిషి,
ఎవరైనా?
ఆయన పేరు ఇప్పుడు ప్రస్తావించడం ఎంతవరకు కరెక్టో నాకు తెలియదు, కానీ ఆయన నాతో చెప్పిన విషయం మాత్రం అందరికీ.